హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఈ ఎగ్ మసాలా కర్రీ సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి అయితే చూడండి. ఒక 4 గుడ్లు దాకా వేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. ఈ విధంగా ఉడికేసరికి మనం ఉల్లిపాయ పేస్ట్ అనేది తయారు చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మిరియాలు, 3 యాలకులు, 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని మెత్తని పేస్ట్ లాగా నీళ్లు వేసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని గుడ్లు అనేవి ఉడికాయో లేదో చూద్దాము. ఈ విధంగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక 2 గరిటెల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదంతా పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఇందులోకి వేసుకొని ఇది కూడా కాస్త 2 నిమిషాలు అయితే పచ్చివాసన పోయేలాగా ఉడికిచ్చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఉప్పు కారాలు ఇవన్నీ వేసుకుందాము. రుచికి తగ్గట్టు ఉప్పు, 1.5 స్పూన్ దాకా కారం. కారం అయితే చూసి వేసుకోవాలి, మనం మిరియాలు వేసుకుంటున్నాం కాబట్టి. కొద్దిగా పసుపు, 1 స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకుందాము. గరం మసాలా పొడి తప్పనిసరిగా వేసుకోవాలండి. అది వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కాస్త పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించిన గుడ్లని ఇందులోకి వేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా గుడ్లు తీసుకున్నాము కదా, ఇలా సైడ్లు కట్ చేసుకొని వేసుకున్నామంటే మసాలాలు అనేవి ఈ గుడ్డులోకి పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. సింపుల్గా ట్రై చేయొచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ ఎగ్ మసాలా కర్రీ. రైస్లోకి కానీ చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.